ఇంత భారీగా స్వాగతం పలికినటువంటి మీ అందరికీ నేను జన్మలో మరిచిపోలేని కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. సంవత్సరాల కాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మంచి సుపరిపాలన అందించారు, మంచి సంక్షేమ పథకాలు అందించారు. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం హౌస్ హోల్డ్స్ కి, గృహాలకి ఆయన ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చారు. అభివృద్ధి విషయంలో, రాష్ట్రం అభివృద్ధి విషయంలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు రావడం జరిగింది.